రాజకీయ నాయకులు కూడా అప్పుడు చిన్న రిలీఫ్ రిలీఫ్ ఉండాలని నా ఉద్దేశం అంతే కదండి ట్వంటీ ఫోర్ అవర్స్ జాబ్ అంటే మందే కొంతమందికి సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉంటుంది మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ జాబ్ కొంచెం రిలీఫ్ ఉండాలా అనిచేత ఫైనాన్స్ మినిస్టర్ గారిని ముఖ్యమంత్రి గారిని అడిగి చిన్న కార్యక్రమం పెట్టాను పద్దెనిమిది తా పద్దెనిమిది తారీఖు పంతొమ్మిది ఇరవై ఈ మూడు రోజులు క్రీడా కార్యక్రమాలు పెట్టాం దీంట్లో ఎమ్మెల్యేలు అందరూ అమ్మ మహిళలు కూడా పాల్గొనల్సిన అవసరం ఉంది సరదాగా మూడు రోజులు పురుషులకి క్రికెట్ వాలీబాల్ బ్యాడ్మింటన్ కబడ్డీ మహిళలకి బ్యాడ్మింటన్ త్రోబాల్ ఎన్నికాయ్ టగ్ ఆఫ్ ఆల్ హండ్రెడ్ మీటర్స్ పరుగులు పరుగు పందాలు మరియు క్రికెట్ కూడా ఉంది ఇంట్రెస్ట్ని బట్టి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టామమ్మా ఓన్లీ స్పోర్ట్సే కాదు అన్నీ పురుషులకి మహిళలు కూడా పెట్టాం పాటలు పాడటం నాటకాలు స్కిట్లు చిన్న చిన్న స్కిట్స్ ఉంటాయి కదా స్కిట్స్ కానీ సోలో పెర్ఫార్మెన్స్ మరియు నృత్యం దీనిపైన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చీఫ్ ఇప్పుడు ఉన్నారు చీఫ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీ పేర్లు ఇస్తే కమిటీ అవును కదా చీఫ్ మాట్లాడాము అన్నీ మాట్లాడాము కమిటీ మీకు పేరు నేమ్స్ ఇస్తే మనకు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవయో తారీఖు నైట్కి ముఖ్యమంత్రి కానీ ట్వంటీ ఫస్ట్ నైట్ కానీ ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి అక్కడే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కానీ అన్నీ చేయాలని చెప్పి ఒక నిర్ణయం వచ్చింది కాబట్టి సరదాగా త్రీ డేస్ మళ్ళీ రిలాక్స్ అవుదాం మళ్ళీ అసెంబ్లీ అయిన తర్వాత మన బాధలు మనకుంటాయి అని చేస్తే మన మూడు రోజులు సరదాగా రిలాక్స్ అవ్వాలి దానితోటి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సరదాగా అందరూ కూడా రామకృష్ణ గారు మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని ఏదో మీ ఇష్టం ఒక ఐటమ్ ఏముంటాం ఎయిటీన్త్ నైన్టీన్త్ ట్వంటీ త్రీ డేస్ అది కూడా మాట్లాడండి సార్ క్రికెట్ స్పీకర్ సీఎం కాకుండా హైకోర్టు జడ్జెస్ని కూడా ఇన్వైట్ చేయాలన్న ఆలోచన ఉంది సార్ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళు కూడా టీం చేసుకుంటే ఓకే ఓకే చేద్దాం సార్ బాగా ఎంజాయ్